నా నమస్తే నా రైతు సోదరులందరికీ. ఈ వీడియోలో చూస్తున్నటువంటి చెట్లు ఇప్పటికైతే ఈ రోజుకి 31 రోజున. దీంట్లో ఇది ఆల్రెడీ ముందు టమాటా పెట్టినారు. ఆ పంట అయిపోయేసరికి మళ్ళీ అదే పేపరు మళ్ళీ దున్నకున్న దాంట్లోనే మళ్ళా పెట్టిండే పంటనా ఇది. ఇదైతే మొలక నాటినప్పుడు అది బాగా ఎగబడి రాక చాలా ఇబ్బంది పడినా అన్న. నేను ఆల్రెడీ మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పిన, పలాంది పలాంది వదిలినాను అని చెప్పేసి. అప్పుడు హ్యూమిక్ ప్లస్ అని చెప్పేసి దాంట్లో హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, 5 లీటర్ల క్యాన్ ఒకటి. మళ్ళీ వచ్చేసి అది వదిలేసిన తర్వాత మళ్ళీ అది వదిలిన తర్వాత జిబ్బర్లిక్ యాసిడ్ నా హోషి అని చెప్పేసి సుమిటోమో కంపెనీ చెప్పిన మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. మళ్ళీ దాని తర్వాత 12-61 డ్రిప్ ఎరువు, శక్తిమాన్ ఒక క్యాను వదలడంతో పెట్టిన పంటలో ఇప్పటికి ఇలా వచ్చింది నా. చూడండి మీరే, ఇప్పుడు చూస్తున్న పంట 31 రోజు ఆల్రెడీ పెట్టిన పంటలో పెట్టిండేది. ఇప్పుడు మనం దీనికి చేయాల్సింది వచ్చేసి 11-44-11 ఒకటి, మళ్ళీ అలాగే క్వారీ అని చెప్పేసి వస్తుందన్న, అంటే గూగ్లీ టైపు మనది నోవా కంపెనీది గూగ్లీ ఉంది కదా, అలాగే క్వారీ అని చెప్పేసి సింబయాటిక్ కంపెనీది వస్తుంది. అదొకటి డ్రిప్లో వదులుకున్నట్టయితే ఇంకా బాగా పక్కలు పగిలి బాగా మోసులు వచ్చి ఇంకా బాగా నలుపు వచ్చి బాగా చిగుర్లు వస్తాయి. ఇప్పుడు ఈ తోటకి మనం ముఖ్యంగా చేయాల్సిన స్ప్రేయింగ్ వచ్చేసి ముడత ఉందినా, ముడత, అలాగే అడ్వాన్స్కి నల్ల మచ్చకు వచ్చేసి క్యాబ్రో టాపు, పోలీసు BASF కంపెనీది క్యాబ్రో టాపు, గరుడా కంపెనీది పోలీస్ స్ప్రే చేయించడం జరుగుతుందినా. క్యాబ్రో టాప్ అయితే ముఖ్యంగా నల్ల మచ్చకి, అగ్గిరోగానికి, బూడి తెగులకి బాగుంటుందినా. అలాగే పోలీస్ అయితే ముడతకి, త్రిప్స్కి, తెల్లదోమకి, పచ్చదోమకి వాటికైతే ఎక్సలెంట్గా ఉంటుందినా పోలీస్ అనే ముందు. మన ఆంధ్ర ఫార్మర్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా, లైక్ చేసుకోండి నా. ఇంకా మరిన్ని మందుల వివరాల కోసం మన ఆంధ్ర ఫార్మర్ ఛానల్ని చూడండి నా.